నమస్తే, welcome to prime time. నేను రాజేశ్వరి. ముందుగా తెలంగాణ అసెంబ్లీలో విద్యుత్ రంగంపై చర్చ వాడివేడిగా జరిగింది. అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ మధ్య విమర్శలు ప్రతి విమర్శలు చోటు చేసుకున్నాయి. విద్యుత్ ఒప్పందాలపై కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను తప్పుదోవ పట్టిస్తుందన్న బీఆర్ఎస్ నేతల విమర్శలకు కౌంటర్ ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. బీఆర్ఎస్ కోరినందుకే విద్యుత్ కమిషన్ ఏర్పాటు చేస్తే విచారణకు హాజరు కాకుండా కోర్టుకు వెళ్లారంటూ సీఎం రేవంత్ మండిపడ్డారు.
జ్యుడిషియల్ ఎంక్వైరీ ఆర్డర్ ఇస్తామని మేము అనలేదు అధ్యక్ష. సో వారు నిజాయితీని నిరూపించుకోవడానికి, వారు సత్యహరిచంద్రుడి వంశమని తెలంగాణ సమాజానికి అంతా చెప్పుకోవాలని వారు అడిగినప్పుడు వారిని ఎందుకు బాధ పెట్టాలని చెప్పి ఇదే సభలో చర్చ జరిగితే తమరి అధ్యక్షతన రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించింది. మీరు నిజాయితీ పరులు సత్యహరిచంద్రులు అన్నారు కదా, కమిషన్ దగ్గరకు వచ్చి మీ వివరాలు ఇవ్వండి అని అడిగిండ్రు అధ్యక్ష. అంటే ఒక కమిషన్ వేసిన తర్వాత కమిషన్ విచారణ చేసేటప్పుడు, కమిషన్ సమన్ చేసినప్పుడు బాధ్యత గల పౌరుడిగా, ప్రజాప్రతినిధిగా అక్కడికి వెళ్ళి తమ వాదనను, ఇక్కడ ఏదైతే వాదన వినిపించాలనుకున్నారో ఆ విచారణ కమిషన్ ముందర వెళ్ళి వీరు వాదన వినిపించి ఉంటే నిజంగానే వాళ్ళ నిజాయితీ అంతా బయటకు వచ్చి ఉండేది కదా అధ్యక్ష. అక్కడికి వెళ్ళకుండా ఆ కమిషనే వద్దు, ఆ వ్యక్తే వద్దు, ఇవన్నీ వద్దే వద్దని వాళ్ళే కోర్టుకు వెళ్ళిండ్రు. ఆ కమిషన్ చైర్మన్గా వ్యవహరిస్తున్న వ్యక్తి పట్ల మీకు ఏమైనా అభ్యంతరాలు ఉంటే వ్యక్తిని మారుస్తున్నాము అని చెప్పి సుప్రీంకోర్టు మార్చడానికి ప్రభుత్వాన్ని కూడా అడిగింది. మీ ఆలోచన ఏందని, మారుస్తాము అని చెప్పి ఒప్పుకున్నాము. వారు కోరుకుంటున్నారు కాబట్టి ఈరోజు సాయంత్రానికల్లా ఎవరిని వేయాలో ఆ విచారణ కమిషన్కు కొత్త చైర్మన్ కూడా ఈరోజు సాయంత్రం నియమిస్తాం అధ్యక్ష.
ఉమ్మడి రాష్ట్రంలో ఆనాటి సీఎంలు చంద్రబాబు, వైఎస్ నిర్ణయాల వల్లే హైదరాబాద్లో 24 గంటల విద్యుత్ వచ్చిందన్నారు సీఎం రేవంత్ రెడ్డి. జైపాల్ రెడ్డి కృషి వల్లే విభజన సమయంలో అధిక విద్యుత్ వాటా వచ్చిందని తెలిపారు. తెలంగాణకు కరెంటు కష్టాలు తీర్చింది యూపీఏ ప్రభుత్వాన్ని, బీఆర్ఎస్ నాయకులు కాదని అన్నారు సీఎం రేవంత్.
నగరంలో పెట్టుబడులు తీసుకురావాలని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 24 గంటల విద్యుత్తు ఇవ్వాలి ఈ ప్రాంతంలో అని ఒక నిర్ణయం తీసుకున్నారు. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత దాన్ని ఇంకా విస్తరించి IT కంపెనీలకు కానీ హైదరాబాద్ నగరానికి కానీ ఒక్క క్షణం కూడా విద్యుత్ కోతలు ఉండడానికి వీల్లేదు అని ఆనాడు తీసుకున్న నిర్ణయాల వల్ల నిరంతర విద్యుత్తు సరఫరా జరగడం వల్ల హైదరాబాద్ నగరం విశ్వనగరంగా అవతరించి ఆనాడు కాంగ్రెస్ పార్టీ యూపీఏ 1, యూపీఏ 2లో తీసుకున్న నిర్ణయాల వల్ల ఈ నగరానికి ఆదాయం పెరిగింది. ఉత్పత్తి చేసే సామర్థ్యం అంతా ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ ఉంది, తెలంగాణలో తక్కువ ఉంది. అందుకే తెలంగాణ ఉద్యమం వచ్చింది. కాబట్టి ఈ విధానంతో ముందుకు వెళ్తే తెలంగాణకు నిజంగానే చీకటి రోజులు వస్తాయి, దీన్ని సరిదిద్దాలి అని చెప్పి వీళ్ళందరూ కలిసి ఆనాడు కేంద్ర
అసెంబ్లీలో విద్యుత్పై చర్చ సందర్భంగా మంత్రి కోమటిరెడ్డి, మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డిల మధ్య మాటల తూటాలు పేలాయి. పరస్పరం రాజీనామా సవాల్ విసురుకున్నారు. జగదీశ్వర్ రెడ్డి గతంలో హత్య కేసులో నిందితుడంటూ కోమటిరెడ్డి ఆరోపించారు. దీనిపై జగదీష్ రెడ్డి స్పందిస్తూ ఆయన చేసిన ఆరోపణల్లో ఏ ఒక్కటి నిరూపించినా సభలో ముక్కు నేలకు రాసి రాజీనామా చేసి వెళ్లిపోతానంటూ సవాల్ విసిరారు. నిరూపించకపోతే సీఎం, మంత్రి ఇద్దరూ రాజీనామా చేయాలన్నారు. ఆ ఛాలెంజ్ను స్వీకరించారు కోమటిరెడ్డి.
ఈయన చరిత్ర, ఈయన గ్రామానికి చెందిన మదన్ మోహన్ రెడ్డి అని మాజీ సమితి ప్రెసిడెంట్ హత్య కేసులో A2 అధ్యక్ష ఆ జిల్లాకి వెళ్ళి ఒక సంవత్సరం పాటు బహిష్కరించాడు. పోతూ పోతూ ఈ మర్డర్ చేసి ఇదే అసెంబ్లీలో ఎక్స్ఎమ్మెల్యేగా ఉండే ఆ పెట్రోల్ బంక్ లో 1,80,000 రూపాయలు దొంగతనం చేస్తే ఆ కేసులో ముద్దాయి అధ్యక్ష. ఇంకొకటి, రామారావు గారు ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎక్సైజ్ ప్రొవిజన్ పెడితే దొంగ మందు కర్ణాటక వెళ్ళి మందు తీసుకొచ్చి పట్టుబడితే మిర్యాలగూడ పోలీస్ స్టేషన్లో ఇప్పటికీ కేసు ఉన్నది అధ్యక్ష. ఈయన కేసులు చెప్తే అబ్బా, ఈయన గురించి మాట్లాడితే మా గౌరవం పోతుంది అధ్యక్ష.
నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, ఆయన చెప్పిన దాంట్లో ఆయన నన్ను గురించి ఏదైతే వ్యక్తిగతంగా మాట్లాడిండో, ఏదో తడిపారు చేసినని, ఏదో లెక్కర్ కేసులో ఉన్నాని, అందులో ఒక్కటి రికార్డు చూపించినా నేను ఇదే సభలో ముక్కు నేలకు రాసి రాజీనామా చేసిపోతా, రాజకీయాలకు రాను. ఆయన ముఖ్యమంత్రి ఇద్దరు చేయాలి, ముక్కు నేలకు రాయాలి, రాజీనామా చేయాలి ఇద్దరు.
మర్డర్ కేసులలో ఆయన కోర్టు చుట్టూ 16 సంవత్సరాలు తిరిగిండా లేదా కోర్టు రికార్డులో ఉంటది. రెండవది, దోసపాటి గోపాల్ అనే మాజీ శాసనసభ్యులు బంకులో దొంగతనం కేసు, అలాగే దొంగ మందు అందరూ. నేను ఆయన ఛాలెంజ్కు సిద్ధం చేస్తున్నా, ఇది నిరూపిస్తా, లేకపోతే నా మంత్రి పదవికి ఎమ్మెల్యేకి రాజీనామా చేసి బయటికి వెళ్ళిపోతాను.
రైతులకు ఉచిత కరెంట్ ఇవ్వాలి అనుకుంటే మోటార్లకు స్మార్ట్ మీటర్లు పెట్టిన బిల్లు ఎంత ఏదో ఆ అమౌంట్ను రాష్ట్ర ప్రభుత్వాలు చెల్లిస్తే ఎవరికీ అభ్యంతరం లేదన్నారు బీజేపీ ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డి. విద్యుత్ వినియోగంపై అకౌంటబిలిటీ లేకపోతే డిస్కంలో నష్టాల్లోకి వెళతాయని అసెంబ్లీలో ప్రస్తావించారు. అంతేకాని మోటార్లకు మీటర్లు అంటూ కేంద్రాన్ని బదనాం చేయొద్దన్నారు. గ్రామాల్లో వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లకు అయ్యే ఖర్చును రాష్ట్ర ప్రభుత్వాలే భరించాలని ఆయన ప్రభుత్వాన్ని కోరారు. అలాగే ఇంటింటికి వెళ్లి కరెంటు బిల్లులిస్తున్న విద్యుత్ ఉద్యోగులకు న్యాయం చేయాలని కామారెడ్డి ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డి డిమాండ్ చేశారు.
విద్యుత్ మీటర్ రీడింగ్ కార్మికుల సమస్యల్ని కూడా మంత్రి గారు చూడాలనేది ఆలోచించేయాల. వీళ్ళు 2300 మంది ఇప్పటికి పనిచేస్తున్నారు. అన్మాన్డ్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు 1400 మంది ఉన్నారు. 1600 మంది ఉన్న దగ్గర 200 మంది చనిపోయారు, కాళ్ళు చేతులు పోయాయి. ఇంకా 1400 మంది ఉన్నారు. వారిని కూడా గుర్తించాలనేది నేను కోరుకుంటున్నాను. కొత్త లైన్ వేయడానికి కేవలం 75,000 మాత్రమే ఇస్తున్నారు. పెరిగిన ధరలకు సరిపోవట్లేదు. కొత్త లైన్లు వేసుకునే రైతులకు ప్రభుత్వం మొత్తం ఖర్చు భరించాల్సిన అవసరం ఉందని చెప్తున్నాం. ఉచితంగానే రైతులకు ఇవ్వాలని ఏ ప్రభుత్వాలు అయితే మాటిచ్చి మేనిఫెస్టోలో పెట్టుకొని ఉచిత కరెంట్ ఇస్తాం రైతులకని అన్నప్పుడు ఆ స్మార్ట్ మీటర్లు ఉన్నా కానీ ఆ స్మార్ట్ మీటర్ల మీద బిల్లు ఎంత అయితే అవుతుందో దాని బిల్లులు ఈ స్మార్ట్ రీఛార్జీలు చేసుకుంటూ ప్రభుత్వం వెళ్లాల్సిన అవసరం ఉంది.
పేదలకు ఇళ్ల స్థలాల పంపిణీ విషయంలో ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. గృహ నిర్మాణ శాఖపై సమీక్ష నిర్వహించిన సీఎం చంద్రబాబు కొత్త లబ్ధిదారులకు గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్ల స్థలాన్ని కేటాయించాలని నిర్ణయించారు. పేదలకు ఇళ్ల నిర్మాణం అనేది తమ ప్రభుత్వానికి అత్యంత ప్రాధాన్యత అంశంగా ఉంటుందని సీఎం చంద్రబాబు సమీక్షలో స్పష్టం చేశారు. రాబోయే 100 రోజుల్లో 1.25 లక్షల ఇళ్ల నిర్మాణం పూర్తి చేస్తామన్నారు. రాబోయే ఏడాది కాలంలో 8.25 లక్షల ఇళ్ల నిర్మాణం చేపట్టబోతున్నట్టుగా పేర్కొన్నారు. గత ప్రభుత్వం ఎన్టీఆర్ ఇళ్ల లబ్ధిదారులను పక్కన పెట్టేసిందని సీఎం విమర్శించారు. ఇదిలా ఉండగా గత ప్రభుత్వం ఇళ్ల పట్టాల కోసం భూసేకరణ జరిపి లేఅవుట్లు వేయని స్థలాల్లోనూ పేదలకు 3 సెంట్ల ఇళ్ల స్థలం ఇవ్వాలని నిర్ణయించినట్టు సమీక్షలో తీసుకున్న నిర్ణయాలను మంత్రి పార్థసారథి వెల్లడించారు. పోలవరం R&R క్రింద ఇళ్ల నిర్మాణాన్ని గృహ నిర్మాణ శాఖకు అప్పగించాలనే అంశంపైన చర్చ జరిగిందని, ఇప్పటికే ప్రారంభించిన ఇళ్లను పూర్తి చేస్తామని మంత్రి స్పష్టం చేశారు. గత ప్రభుత్వం ఇళ్ల స్థలాలిచ్చి మౌలిక సదుపాయాలను కల్పించలేదని, అలాంటి చోట మౌలిక సదుపాయాలు కల్పిస్తామన్నారు. గత ప్రభుత్వ నిర్వాకం వల్ల ఒక్క హౌసింగ్ శాఖలోనే 10,000 కోట్ల మేర నష్టం వాటిల్లిందని మంత్రి పార్థసారథి విమర్శించారు. అమరావతితో టిడ్కో గృహ సముదాయాలను పరిశీలించారు మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ. మందడం, దొండపాడులో స్థానిక ఎమ్మెల్యే, సిఆర్డీఏ కమిషనర్, టిడ్కో ఎండీతో కలిసి ఆయన పర్యటించారు. వైసీపీ ప్రభుత్వం టిడ్కో ఇళ్లను పూర్తిగా నాశనం చేసిందని మంత్రి ధ్వజమెత్తారు. 5 ఏళ్లలో కేవలం 90,000 ఇళ్లను మాత్రమే పూర్తి చేసిందని మంత్రి విమర్శించారు. ఖజానా పూర్తిగా ఖాళీ అయిపోయిందని, వచ్చే 3 నెలల్లో టిడ్కో ఇళ్లకు అన్ని రకాల మౌలిక సదుపాయాలు కల్పించేందుకు ప్రయత్నం చేస్తున్నామని మంత్రి నారాయణ హామీ ఇచ్చారు.
నారా చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి హౌసెస్ కట్టమని యాక్చువల్గా ఆదేశిస్తే ఈ టిడ్కో హౌసెస్ని డిజైన్ చేసి 7,01,481 ఇళ్ళు కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకొచ్చాం. 3,13,832 గ్రౌండ్ అయినాయి. 3,13,832. అయితే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చి అసలు ఈ మొత్తాన్ని కంప్లీట్గా నాశనం చేసింది. 4 గోడలు ఒక స్లాబు, అలాంటి ఇల్లు కడితే చాలని టిడ్కో హౌసెస్ ఏదైతే 5 లక్షలు మేము శాంక్షన్ ఇచ్చామో దాంట్లో నుంచి తీసేసి 2,62,000 చేశారు. దాంట్లో కూడా కంప్లీట్ చేసింది 1,67,000. ఈ 1,67,000లో కూడా 77,000 మేమే పూర్తి చేసినాం. శాంక్షన్ చేసిన 7 లక్షలు 5 లక్షల గురించే ఏపీలో. అందుకని టిడ్కో ఎండీ గారు కూడా రీసెంట్గా వచ్చారు. యాక్చువల్గా వచ్చి కూడా ఒక 1 వీక్ అయింది. ఆయన కూడా స్టడీ చేస్తున్నాడు.
మంగళగిరిలో అటవీశాఖ అధికారులతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సమీక్ష నిర్వహించారు. గ్లోబల్ టైగర్ డే సందర్భంగా పులులతో పాటు వన్యప్రాణుల సంరక్షణ, అడవుల విస్తీర్ణంపైన చర్చించారు. దాదాపు గంట పాటు ఈ సమావేశం సాగింది. అధికారులతో పవన్ కళ్యాణ్ సమీక్ష నిర్వహించడం ఇది రెండవసారి. రాష్ట్రంలో పులుల సంరక్షణ, అభయారణ్యంలో చేపడుతున్న చర్యల గురించి సమీక్షించారు.
భూమాతకి క్షమాపణ చెప్పుకోవడానికి, అంటే మా వల్ల ఇంత విధ్వంసం అయింది, బతకాలి, కోఎగ్జిస్ట్ అవ్వాలి, కానీ మేము వసుదైక కుటుంబం, సర్వే జనం సుఖినో భవంతు అంటాం, వసుదైక కుటుంబకం అంటాం. కానీ వసుదైక కుటుంబం అంటే కేవలం మానవులకు మాత్రమే కాదు, అది పశుపక్షి కీటకాలకు కూడా అని ఈ మధ్యన ప్రధానమంత్రి గారు కూడా చెప్పారు. సో ఇవన్నీ ఉండిపోయింది మైండ్లో. So my intention or my commitment is I'm a conservationist first, then a political leader or then a deputy CM. By heart I'm a conservationist. ఇందాక మన రంగరాజు గారు చెప్తున్నట్టుగా మోర్ దెన్ టైగర్ ఇవన్నిటికంటే ముందు ఆ భూమిని కాపాడుకుంటే దానికి కావాల్సిన ఫ్లోరా అండ్ ఫౌనా సహజంగా ఉంటుంది. అది మనం కాపాడుకోవడం it needs a great amount of commitment.
Annamayya జిల్లా మదనపల్లె సబ్ కలెక్టర్ ఆఫీస్ ఫైళ్ల దగ్ధం కేసులో ఏపీ ప్రభుత్వం చర్యలు తీసుకుంది. మదనపల్లె మాజీ ఆర్డీఓ మురళి, ప్రస్తుత ఆర్డీఓ హరిప్రసాద్, సీనియర్ అసిస్టెంట్ గౌతమ్ను సస్పెండ్ చేసింది. ఈ మేరకు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. మరోవైపు మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయానికి భూ బాధితులు పోటెత్తారు. మదనపల్లె, తంబళ్లపల్లె, పీలేరు నియోజకవర్గాల నుంచి రైతులు, ప్రజలు అర్జీలతో సబ్ కలెక్టర్ కార్యాలయానికి క్యూ కట్టారు. మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఫైళ్ల దహనం ఘటనపై అధ్యయనం చేసి సీఎంకు నివేదిక ఇచ్చామని మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు. ప్రజలు తమకు జరిగిన అన్యాయంపైన పెద్ద ఎత్తున ఫిర్యాదులిచ్చారని, ఇప్పటికే ముగ్గురు అధికారులను సస్పెండ్ చేస్తూ ఆదేశాలిచ్చామన్నారు. ఫ్రంట్ భూముల సమస్యలపైన కూడా రెవెన్యూ శాఖ అధ్యయనం చేస్తోందని మంత్రి పేర్కొన్నారు. ఎన్ని భూములు 22A క్రిందకున్నాయి, ఎన్ని తొలగించారు అనేది పరిశీలించాలన్నారు. గతంలో వైసీపీ నేతల చేతిలో అధికారులు కీలుబొమ్మలుగా ఉన్నారని మంత్రి అనగాని సత్యప్రసాద్ వ్యాఖ్యానించారు.
సెక్రటరీ గారు మదనపల్లి వెళ్ళటం, అక్కడే 3 రోజులు ఉండటం, దీనిపైన పూర్తి అధ్యయనం చేయటం, ఆ రిపోర్ట్ కూడా ఈ రోజే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఇవ్వడం జరిగింది. మదనపల్లి వెళ్ళినప్పుడు తండోపతండాలుగా ప్రజలు వచ్చి వారు జరిగిన అన్యాయం గురించి కూడా చెప్పారు. ఆ విషయం కూడా వారు పూర్తిగా వివరించారు. ఇమ్మీడియట్ యాక్షన్ తో ఆర్డీఓల్ని, గతంలో పనిచేసినటువంటి ఆర్డీఓ, ప్రస్తుతం ఉన్నటువంటి ఆర్డీఓ హరిప్రసాద్, గతంలో చేసినటువంటి ఆర్డీఓ మురళి, సీనియర్ అసిస్టెంట్ గౌతమ్ని కూడా సస్పెండ్ చేస్తూ ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. పాస్బుక్లు దాంట్లో కూడా ఇలా క్యూఆర్ కోడ్ అన్ని కూడా వచ్చి, ఈ క్యూఆర్ కోడ్ వస్తే ఆటోమేటిక్గా అతని విస్తీర్ణం, అతని సైజుతో పాటు ఎక్కడికైతే వెళ్ళాలో దారి కూడా చూపించే విధంగా ఈ యొక్క కొత్త పాస్బుక్లు కూడా రూపకల్పన చేస్తూ ఉన్నారు. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసుకుంటూ వాళ్ళ అనుయాయులు బాగుపడే విధంగా కొత్త చట్టాలు తీసుకొచ్చి.
పార్టీలకు అతీతంగా అభివృద్ధికి కృషి చేస్తానని ఏపీ శిశు సంక్షేమ గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి తెలిపారు. విజయనగరం జిల్లా మెంటాడ మండల పరిషత్ సర్వసభ్య సమావేశానికి మంత్రి సంధ్యారాణి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సమస్యలు ఏమైనా ఉంటే నేరుగా తన దృష్టికి తీసుకురావాలని సభ్యులకు సూచించారు. రహదారులపై గుంతలు ఉండటంతో తరచుగా ప్రమాదాలు జరుగుతున్నాయని, వెంటనే వాటిని మరమ్మతులు చేపట్టాలని అధికారులకు సూచించారు. సాగు, తాగునీటి పరిష్కారానికి చర్యలు తీసుకుంటున్నట్టుగా చెప్పారు.
మంత్రి అంటే తెలుగుదేశం పార్టీ మంత్రి కాదు, అందరికీ మంత్రే. కాబట్టి అందరూ కూడా ఎవరికి ఏ సమస్య ఉన్నా దయచేసి నాకు తెలియజేయండి. తప్పకుండా మీ అందరికీ చేస్తానని మీ అందరికీ మాటిస్తున్నాను నేను. ముఖ్యంగా రోడ్లు కానీ, ఈ బిల్డింగ్స్ కానీ, లేదనుకుంటే మన ఎక్కడైనా అంగన్వాడీ సెంటర్ లేకపోవచ్చు, స్కూల్ బిల్డింగ్స్ లేకపోవచ్చు, అవి కానీ, అలాగే ఈ వాటర్ సమస్య ఉన్నా కానీ ఇవన్నీ కూడా మీరు నాకు దయచేసి తెలియజేయండి. కొంతమంది కొన్ని ప్రాబ్లమ్స్ చెప్పారు కరెంటు విషయం మీద కూడా, అట్లాంటి సమస్యలు ఏమన్నా కూడా మనం చేద్దాం. ముఖ్యంగా గ్రామాల్లో చెక్ పవర్ ఉన్న వాళ్ళు, అంటే రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ప్రథమ పౌరుడు మన సర్పంచ్. నిజంగా చెక్ పవర్ ఉన్న గొప్ప నాయకుడు, ఏకైక నాయకుడు. అలాంటి సర్పంచులకి మనకి ఫండ్స్ లేకుండా అయిపోయి అది చాలా దురదృష్టకరం. ఇక మీదట సర్పంచులకు ఖచ్చితంగా మీ అకౌంట్లో డబ్బులు పడతాయి. మీరే గ్రామాల్లో అభివృద్ధి చేసుకోవడానికి పూర్తి స్థాయిలో సహకరిస్తామని మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను.
వైఎస్ విజయమ్మ, మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి కలిసి ఉన్న ఫోటోలు బయటకు రావడం చర్చనీయాంశంగా మారింది. ఇద్దరూ ఆప్యాయంగా మాట్లాడుకుంటూ ఉన్న ఫోటోస్ రాజకీయంగా చర్చకు దారితీశాయి. హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స చేయించుకునేందుకు జేసీ ప్రభాకర్ రెడ్డి వచ్చారు. అదే సమయంలో వెయిట్ చేస్తూ ఉండగా వైఎస్ విజయమ్మ అక్కడికొచ్చారు. ఇదే సమయంలో ఇద్దరూ యాదృచ్ఛికంగా కలవటం, ఒకరితో ఒకరు ముచ్చటించడం జరిగింది. వారిద్దరి మధ్య ఎలాంటి రాజకీయ చర్చ జరగలేదన్నట్టుగా తెలుస్తోంది. కృష్ణమ్మ పరుగులు పెడుతోంది. పరివాహక ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలతో ఒక్కో ప్రాజెక్టును నింపుకుంటూ కిందకు ఉరకలెత్తుతోంది. ఇప్పటికే కర్ణాటకలోని ఆల్మట్టి, నారాయణపూర్ డ్యాంలు నిండు కుండల్ని తలపిస్తూ ఉండటంతో గేట్లన్నీ ఎత్తివేసి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. ఎగువ నుంచి వస్తున్న వరదతో తెలంగాణలోని జూరాల ప్రాజెక్టు కూడా పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకుంది. 3 లక్షల క్యూసెక్కుల ఇన్ఫ్లో ఉండగా 43 గేట్లను ఎత్తివేసి దిగువకు అంతే స్థాయిలో నీటిని విడిచిపెడుతున్నారు. ఒకవైపు జూరాల, మరోవైపు సుంకేసుల నుంచి శ్రీశైలం జలాశయానికి 4,67,000 క్యూసెక్కుల వరద నీరు వస్తోంది. ఎగువ నుంచి వరద పోటెత్తూ ఉండటంతో శ్రీశైలం 3 గేట్లను 10 అడుగుల మేర ఎత్తివేసి నీటిని దిగువకు విడుదల చేశారు.
శ్రీశైలం ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం 885 అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం 879 అడుగులుగా ఉంది. 6, 7, 8 గేట్లను ఎత్తివేయటం ద్వారా మొత్తంగా 63,138 క్యూసెక్కుల నీటిని నాగార్జున సాగర్కు విడుదల చేశారు. కుడి, ఎడమ జల విద్యుత్ కేంద్రాల్లో విద్యుత్ ఉత్పత్తి కొనసాగిస్తున్నారు. గతంలో తగినంత వర్షపాతం లేకపోవడంతో వెలవెలబోయిన ఈ ప్రాజెక్టులు ఇప్పుడు జల కళను సంతరించుకుంటున్నాయి. శ్రీశైలం గేట్లను ఎత్తివేయడంతో సందర్శకుల తాకిడి పెరిగింది.
అవునండి.
భద్రాచలం వద్ద గోదారమ్మ శాంతించింది. వరద ఉధృతి 53 అడుగుల నుంచి 47 అడుగులకు తగ్గడంతో రెండవ ప్రమాద హెచ్చరిక విరమించారు. ప్రస్తుతం 43 అడుగుల వద్ద గోదావరి ప్రవాహం కొనసాగుతోంది. 43 అడుగుల కంటే తగ్గితే మొదటి ప్రమాద హెచ్చరికను కూడా తొలగిస్తారు. గోదావరిలో వరద తగ్గుముఖం పట్టినా ఇప్పటికీ లోతట్టు ప్రాంతాలు వరద ముంపులోనే ఉన్నాయి. భద్రాచలం పట్టణంలోని కొత్త కాలనీ, ఏఎంసీ కాలనీలో వరద నీరు చేరుకుంది. ఈ రెండు కాలనీల్లో బాధితులు స్థానిక కుర్రాజుల గుట్టలోని కొండరావు కేంద్రంలో తలదాచుకుంటున్నారు. భద్రాచలం నుంచి చింతూరుకు వెళ్లే ప్రధాన రహదారిలో స్థానిక శిశు మందిరం వద్ద రోడ్డుకు అడ్డుగా కట్టను ఏర్పాటు చేశారు. దీంతో రాకపోకలు స్తంభించాయి. భద్రాచలంలో గోదావరి ఘాట్ల వద్ద ఉధృతి ఎక్కువగా ఉండటంతో భక్తులను స్నానాలకు అనుమతించడం లేదు. భద్రాచలం నుంచి దుమ్ముగూడెం, చర్ల మండలాలకు ఆదివారం నుంచి రాకపోకలు కొనసాగ్గా భద్రాచలం నుంచి విలీన మండలాలైన కూనవరం, విఆర్పురం, చర్లలకు నేటి నుంచి రాకపోకలు మొదలయ్యాయి. గత వారం రోజులుగా ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు వరద నీరు పోలవరం ప్రాజెక్టుకు చేరుతోంది. అధికారులు 48 గేట్లను ఎత్తివేసి నీటిని దిగువకు విడిచిపెడుతున్నారు. వరద నీరు దిగువకు విడిచిపెడుతూ ఉండటంతో దిగువనున్న అయోధ్యలంక, పుచ్చల్లంక, కోడేరులంక, పెద్దమల్లు లంక, రావిలంక గ్రామాలు పూర్తిగా వరద నీటిలో చిక్కుకున్నాయి. గోదావరికి వరద ప్రవాహం పెరుగుతూ ఉండటంతో లంక గ్రామ ప్రజలెవరూ అత్యవసర పరిస్థితి ఉంటే తప్ప పడవ ప్రయాణాలు చేయొద్దని అధికారులు సూచించారు. ఉభయ గోదావరి జిల్లాలను వరద ముంచెత్తింది. గౌతమి, వశిష్ఠ, వైనతేయ నదులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గ పరిధిలో లంక గ్రామాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. లంక ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. సఖినేటిపల్లి మండలం అప్పనరాముని లంక, కొత్తలంక, ఓఎన్జీసీ కాలనీలను వరద నీటిలో మునిగిపోయాయి. సఖినేటిపల్లి, బాడిరేవు, టేకిశెట్టిపాలెం, అప్పనరాముని లంక కాజ్వేలు పూర్తిగా నీటి మునగటంతో లంకవాసులు పడవలపైనే రాకపోకలు సాగిస్తున్నారు. జనసేన శ్రేణులు ముంపు బాధితులకు అండగా నిలిచాయి. ఆహారం, మంచినీరు పంపిణీ చేస్తున్నారు.
రేపు రైతు రుణమాఫీ రెండో విడత నిధులు విడుదల కాబోతున్నాయి. 1.5 లక్షల రూపాయల లోపు రుణం ఉన్న రైతుల ఖాతాల్లోకి నిధులు జమ కాబోతున్నాయి. ఈ నిధులను సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీ ఆవరణలో విడుదల చేయబోతున్నారు. రెండో విడతలో సుమారు 7 లక్షల మంది రైతులకు దాదాపు 7,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేసేందుకు ప్రభుత్వం సిద్దమైంది. ఎన్నికల్లో ఇచ్చిన రుణమాఫీ హామీని ఆగస్టు 15 లోపు పూర్తిగా అమలు చేసేలా సీఎం రేవంత్ రెడ్డి అడుగులు వేస్తున్నారు. ఈ నెల 19న మొదటి విడత నిధులు జమ చేయగా రేపు రెండో విడత అమలు చేయబోతున్నారు. యాదాద్రి పవర్ ప్లాంట్ ఏర్పాటులో అవకతవకలు జరిగాయన్నారు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి. స్వార్థం కోసం ప్రజాధనం దుర్వినియోగం చేశారంటూ ఆరోపించారు ఆయన. కేంద్రం రామగుండంలో 2400 మెగావాట్ల పవర్ ప్లాంట్ ఇస్తామంటే ఒప్పుకోకుండా యాదాద్రి పవర్ ప్లాంట్తో అప్పుల భారం పెంచారన్నారు రాజగోపాల్ రెడ్డి.
దామరచర్ల మిర్యాలగూడ దగ్గర ఆనాడు ప్రభుత్వం పవర్ ప్లాంట్ ఎందుకు పెట్టింది, అక్కడ పెట్టాలన్న నిర్ణయం ఎందుకు తీసుకున్నది ఇప్పటివరకు కూడా ముఖ్యమంత్రి గారు వివరణ ఇవ్వలేదు. ఎక్కువ రేటుకి ఇంట్రెస్ట్కి తీసుకొచ్చి ఈ పవర్ ప్లాంట్ కడితే వినియోగదారుల మీద ఎక్కువ భారం పడుతుంది, రాష్ట్రం కూడా అప్పుల పాలయ్యే అవకాశం ఉంది, దయచేసి ఆ యాదాద్రి పవర్ ప్లాంట్ విషయంలో మరోసారి పునరాలోచించాలని చెప్పిన అధ్యక్ష. అప్పటికే ఆ ప్రాజెక్టు స్టార్ట్ చేసిండ్రు. ఆ ప్లాంట్ అనుకున్న సమయానికి పూర్తి చేయలేదు, నిర్ణయము తప్పుడు ప్లేస్. అందులో కూడా బిహెచ్ఎల్కు 20,000 క్రోర్స్ వర్క్స్, 20,000 కోట్ల వర్కులు నామినేషన్ బేసిస్లో ఇచ్చిండ్రు. దాని దగ్గర సబ్ కాంట్రాక్ట్.
భువనగిరి జిల్లాలో కాలుష్యం వెదజల్లుతున్న ఫార్మా కంపెనీలపై కేంద్రం చర్యలు తీసుకోవాలని కోరారు ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి. లోక్సభలో ప్రశ్నోత్తరాల సమయంలో తమ నియోజకవర్గంలో కాలుష్యానికి కారణమవుతున్న ఫార్మా కంపెనీని ప్రస్తావించారు. నిపుణులతో ఇన్స్పెక్షన్ చేయించాలని డిమాండ్ చేశారు ఆయన. అందుకు సమాధానమిచ్చిన కేంద్ర మంత్రి భూపేందర్ యాదవ్ రాష్ట్ర కాలుష్య నియంత్రణ మండలి ద్వారా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
There have been continuous pollution from pharma and chemical industries. 10 to 15 formulation and chemical industries are damaging groundwater, soil and emitting chemical gases into air. Unfortunately, these companies have been operated by corporates and one of the member in the upper house also. The Environment Ministry.
కేంద్ర బడ్జెట్పై లోక్సభలో చర్చ సందర్భంగా ఎన్డీఏ ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ. దేశం పరిస్థితి పద్మవ్యూహంలో చిక్కుకున్న అభిమన్యుల్లా మారిపోయిందంటూ ఆరోపించారు. ఈ బడ్జెట్లో మధ్యతరగతి వారిపై అదనపు భారం వేశారంటూ రాహుల్ విమర్శించారు. పంటలకు కనీస మద్దతు ధర ఇవ్వాలని కూడా రైతులు ఆందోళన చేపట్టినా వారికి స్పష్టమైన హామీ లభించలేదన్నారు. కేంద్రం విధానాలు చూసి రైతులు భయపడిపోతున్నారన్నారు రాహుల్. ఇక అగ్నివీర్లను సైతం కేంద్రం మోసం చేస్తోందని విమర్శించారు. వారి పింఛన్ కోసం బడ్జెట్లో రూపాయి కూడా కేటాయించలేదని రాహుల్ గాంధీ దుయ్యబట్టారు.
That this budget would weaken the power of this Chakravyuh. That this budget would help the farmers of this country, would help the youth of this country, would help the laborers, the small businesses of this country. But what I have seen is that this budget, the sole aim of this budget, iski jo niyat hai, it is to strengthen this framework, the framework of big business, monopoly business, the framework of a political monopoly that destroys.
ఢిల్లీలో ఐఏఎస్ కోచింగ్ సెంటర్లో జరిగిన దుర్ఘటనపై రాజ్యసభలో చర్చకొచ్చింది. కోచింగ్ సెంటర్లు పూర్తిగా వ్యాపారమయంగా మారిపోయాయని సబ్ చైర్మన్ ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ ఆందోళన వ్యక్తం చేశారు. ఎప్పుడు న్యూస్ పేపర్ చదువుదామని తెరిచినా 2 పేజీలు ఈ సంస్థల ప్రకటనలే ఉంటాయని వ్యాఖ్యానించారు ఆయన. దీనిపై అన్ని పక్షాలతో కలిపి ఇన్ ఛాంబర్ మీటింగ్ ఏర్పాటు చేయాలని నిర్ణయించినట్టుగా చైర్మన్ వెల్లడించారు. ముగ్గురు యూపీఎస్సీ అభ్యర్థులు ప్రాణాలు కోల్పోవడం విచారకరమని అన్నారు విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్. ఈ ఘటనలో అధికారుల నిర్లక్ష్యం ఉందని, జవాబుదారీతనం నెలకొనేలా చూస్తే ఇలాంటి సమస్యలకు పరిష్కారం లభిస్తుందని మంత్రి పేర్కొన్నారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడటం తమ బాధ్యతని మంత్రి వివరించారు. శనివారం రావు స్టడీ సర్కిల్లోని బేస్మెంట్లోకి అకస్మాత్తుగా వరద నీరు ప్రవహించడంతో ముగ్గురు సివిల్ సర్వీస్ అభ్యర్థులు ప్రాణాలు కోల్పోయారు. మూడంతస్తుల భవనంలో సెల్లార్ను స్టోర్ రూమ్, పార్కింగ్ కోసం కేటాయిస్తామని ప్రణాళికలో చూపించి గ్రంథాలయంగా ఉపయోగిస్తున్నట్టుగా తేలిందని పోలీసులు పేర్కొన్నారు. ఢిల్లీలోని ఐఏఎస్ కోచింగ్ సెంటర్లో ముగ్గురు యూపీఎస్సీ అభ్యర్థులు మృతి చెందిన ఘటన దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ ఢిల్లీలో విద్యార్థులు డిమాండ్ చేస్తున్నారు. సోమవారం రాజేంద్ర నగర్ పరిసర ప్రాంతాల్లో విద్యార్థుల నిరసనలు మిన్నంటాయి. అధికారులు నచ్చజెప్పే ప్రయత్నం చేసినా విద్యార్థులు వెనక్కు తగ్గలేదు. లిక్కర్ స్కామ్ కేసులో ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ అరెస్టుకు నిరసనగా రేపు నిరసన దీక్ష చేపడుతున్నట్టు ఆ పార్టీ ఎంపీ సంజయ్ సింగ్ తెలిపారు. ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద చేపట్టే దీక్షకు ఇండీ కూటమి పార్టీలు కూడా మద్దతిస్తాయన్నారు. సుప్రీంకోర్టులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కు చుక్కెదురైంది. మనీ లాండరింగ్ కేసులో జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్ కు ఆ రాష్ట్ర హైకోర్టు ఇచ్చిన బెయిల్ను సవాల్ చేస్తూ ఈడీ దాఖలు చేసిన పిటిషన్ను కోర్టు కొట్టివేసింది. హైకోర్టు నిర్ణయాన్ని దేశ అత్యున్నత న్యాయస్థానం సమర్థించింది. భూ కుంభకోణం కేసులో జనవరి 31న హేమంత్ సోరెన్ను ఈడీ అరెస్ట్ చేసింది. అయితే ఈ కేసులో సోరెన్కు జార్ఖండ్ హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఆ బెయిల్ను నిరాకరిస్తూ ఈడీ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. హైకోర్టు ఉత్తర్వులు చట్టవిరుద్ధమని పేర్కొంది. ఈడీ పిటిషన్పై విచారణ చేపట్టిన సుప్రీం జార్ఖండ్ హైకోర్టు నిర్ణయాన్ని సమర్థించింది. బెయిల్పై అన్ని అంశాలను పరిగణలోకి తీసుకున్నట్టుగా పేర్కొంది. ఈ మేరకు ఈడీ పిటిషన్ను డిస్మిస్ చేసింది.
क्षेत्रीय दलों ने आश्वस्त किया है कि कल आंदोलन में, कल के धरने में वो लोग शामिल होंगे। 1 बजे।
జమ్మూ కాశ్మీర్లో పేలుడు జరిగింది. ఈ ఘటనలో ఇద్దరు చిన్నారులు సహా నలుగురు ప్రాణాలు కోల్పోయారు. సోపోర్లోని షేర్ కాలనీలో ఈ ఘటన జరిగింది. స్క్రాప్ డీలర్ ట్రక్లో పేలుడు సంభవించినట్టుగా సమాచారం. పేలుడు ధాటికి నలుగురు ప్రాణాలు కోల్పోయారు. సోపోర్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ఈ పేలుడు ఘటనను ధృవీకరించారు. ప్రస్తుతం పేలుడుకు సంబంధించిన కారణాలు ఇంకా తెలియాల్సి ఉందని, కారణాలు తెలుసుకునేందుకు ప్రత్యేకంగా దర్యాప్తు బృందాన్ని నియమించినట్టుగా తెలిపారు. ఈ ఏడాది జరిగే క్వాడ్ సమ్మిట్ కు భారత్ ఆతిథ్యం ఇవ్వబోతోందని విదేశాంగ మంత్రి జైశంకర్ వెల్లడించారు. జపాన్ పర్యటనలో ఉన్న ఆయన ఆ దేశ ముఖ్య నేతలతో సమావేశమై ద్వైపాక్షిక అంశాలపై చర్చించారు. క్వాడ్ సదస్సు అజెండాపైన చర్చించినట్టుగా తెలిపారు. సభ్య దేశాలు పరస్పరం సహకారం అందించుకుని అభివృద్ధిలో ముందుకు సాగాల్సిన అవసరం ఉందన్నారు కేంద్ర మంత్రి జైశంకర్. పారిస్ ఒలింపిక్స్ లో భారత్ అర్జెంటీనా మధ్య జరిగిన పురుషుల హాకీ మ్యాచ్ డ్రా అయింది. చివరి నిమిషంలో ఇండియా స్కోర్ చేయడంతో 1-1 తేడాతో మ్యాచ్ డ్రా అయింది. ఆఖరిలో కెప్టెన్ హర్మన్ ప్రీత్ సింగ్ పెనాల్టీ కార్నర్ను గోల్గా మలచి ఇండియాకు ఆశ నింపారు. ఇండియా తన తదుపరి మ్యాచ్లో బలమైన ఆస్ట్రేలియా, బెల్జియం జట్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక బ్యాడ్మింటన్ పురుషుల సింగిల్స్లో గ్రూప్ స్టేజ్ మ్యాచ్లో స్టార్ షట్లర్ లక్ష్య సేన్ విజయం సాధించాడు. 21-19, 21-14 తేడాతో బెల్జియం పైన గెలుపొందాడు. మరోవైపు పురుషుల డబుల్స్లో భారత్ జోడీ సాత్విక్ చిరాగ్ క్వార్టర్ ఫైనల్స్ కు చేరుకున్నారు. దీంతో ఒలింపిక్స్ లో క్వార్టర్స్ చేరిన తొలి భారత డబుల్స్ జోడీగా రికార్డు సృష్టించారు. ఇదిలా ఉంటే పురుషుల టీం క్వార్టర్స్ లో భారత ఆర్చర్లు నిరాశపరిచారు. తరుణ్దీప్, ధీరజ్, ప్రవీణ్ బృందం టర్కీ జట్టుతో జరిగిన మ్యాచ్లో భారత్ 2-6 తేడాతో ఓడిపోయింది. ఇది prime time update. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.